భార్య ప్రిన్సిపాల్ సార్ ఏపీ మోడల్ స్కూల్ కమ్ జూనియర్ కాలేజ్ సార్ ఇక్కడ ధర్మవరం సార్ నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్ ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్ నా కూతురు వందన ప్రీతి సార్ ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో క్వల్కమ్లో పనిచేస్తున్నారు సార్ యుఎస్ఏలో సార్ఏలో ఎస్ సార్ ఎస్ సార్ సార్ నా పేరు సురేష్ నాయక్ సార్ నేను ఇక్కడే సినమిత్త అండి లోకల్ మా ఫాదర్ పేరు శంకర్ నాయక్ సార్ ఫార్మర్ సార్ మా ఫాదర్ మేము ఐదు మంది అన్న తండ్రి సార్ ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు ఇక్కడ ముగ్గురు ఒక అన్న బ్యాంక్ ఎమ్మెల్యే సార్ బ్యాంక్ మేనేజర్ అన్న ఫార్మాసికల్లో పని చేస్తారు సార్ నేను ఇక్కడ పనిచేస్తున్నాను సార్ పెళ్ళి అయిందా లేదు సార్ అవ్వలేదు సార్ మనం అక్కడ ప్రజలు చూడడానికి వెళ్తూ ఉన్నా సార్ అంతా బాగున్నారా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సార్ సార్ మా బ్రదర్ ఎల్లర్ బ్రదర్ డాక్టర్ రాజా ప్రసన్న కుమార్ సార్ కంబైన్ స్టేట్లో తో దగ్గర పని డైరెక్టర్ ఆఫ్ మెడికల్ అండ్ మెడికల్ సార్ ఆయన రెండవ బ్రదర్ ప్రొఫెసర్గా సార్ ప్రొఫెసర్గా చేశారు సార్ నా సిస్టర్ డాక్టర్ నీర్గా అని అమెరికాలో ఉంది సార్ నా చెల్లెలు ఏ శైలజ ఇన్ ఆస్ట్రేలియన్ పోలీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు సార్ సార్ మా ఫాదర్ పోస్ట్ మాస్టర్ సార్ ఏ సూర్యనారాయణ రెడ్డిని పోస్ట్ మాస్టర్ బాగా సార్ ఏంట ఇప్పుడు సార్ టేది ఇది సార్ ఇక్కడ సార్ పది మీటర్లు అవును సార్ అది జీరో సార్ ఆ స్లోపు ఇక్కడ మనం పది మీటర్లు పాత కెళ్ళి అక్కడికి ఎక్కడికి పోవాలి పదహారు అంటే ఏడిపోతుంది పదహారు పదహారున్నర పెట్టండి పదిహేడు పెట్టు అక్కడ చుట్టూ దాదాపు అక్కడ ఆ రావడం అక్కడ సార్ అక్కడ దాకా వస్తుంది దాకా వెళ్తుంది సార్ సార్ ఆ లైన్ ఉంది సార్ మనం పెట్టిన లైన్ ఎస్ సార్ ఎస్ సార్ ఆ లైన్ నుండి ఆ లైన్కి వస్తారు సార్ ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్వీట్ తీసి వన్ టు వన్ స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్ ఈ లెవెల్లో మూడు మీటర్లు బంద్ పెడుతున్నాం సార్ మనం స్లోప్ కరెక్ట్గా ఉందా ఉంది సార్ ఉంది సార్ ఇప్పుడు మనం ఇక్కడ వన్ అండ్ 2 మీటర్ సిల్ట్ తీయాలి సార్ స్లష్ కండిషన్ పాయింట్ ఐదు సార్ పదహారు పాయింట్ ఐదు సార్ ఇక్కడికి సార్ ఓకే సార్ ఈ పదహారు పాయింట్ ఐదు పైకి తీసుకెళ్తాను సార్ సార్ ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమరు చూసినట్లు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడ సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడ చేసి వన్ టూ వన్ స్టాప్తో పైకి వెళ్తాను సార్ ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టే ఇప్పుడు మళ్ళీ సిల్ట్ కూడా క్లియర్ చేస్తాం అవును సార్ అవును సార్ ఎక్స్పెన్షన్ జరుగుతాం ఎస్ సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఎస్ సార్ ఆరు పాయింట్ మీటర్ ఎస్ సార్ సార్ దాదాపుగా మాకు ఇచ్చిన తమరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఎయిటీ ఎయిట్ నుండి టూ సిక్స్టీన్ వరకు పద్నాలుగు వందల మీటర్ల కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాను ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో రెండు వందల మీటర్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్ ఈ రీచ్లో మనకు యాక్చువల్గా ముప్పై ఐదు లక్షల కిలోమీటర్లు చేయాలి సార్ దానికి మాకు టైం దాదాపుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్ పడుతుంది సార్ రిమైనింగ్ టెన్ డేస్ లోపల సెక్షన్స్ అన్నీ ప్రకారం మొత్తం చేసేస్తారా ఎస్ ఏంటో నువ్వేం చేస్తున్నావు ఈ సైడ్ వెళ్ళాలి ఏ ఎక్కడున్న డ్రోన్ ఇవన్నీ ఎన్ని ఉన్నాయి ఆపరేట్ చేస్తుంది ఇటు సైడ్ వెళ్ళండి సార్ ఇప్పుడు మనం ఇరవై పొక్లాయిల్ని రెండు కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్ దాని మీద ఓకే ఇరవై కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల రీచ్లో ఇరవై పొక్లాయిల్ని పెట్టాం సార్ ఇక్కడ పదకొండు పెట్టాం సార్ ఇక్కడ తొమ్మిది పెడుతున్నాం పెట్టాం సార్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్ డోజర్లు టిప్పర్లు గ్రే రాక్ బ్రేకర్స్ త్రీ సెవెంటీ సీకేట్ కొంచెం ఇది కనబడుస్తుంది బ్రైట్గా త్రీ సెవెంటీ టిప్పర్స్ కూడా పెట్టాం సార్ నాలుగు పెట్టాం సార్ టూ హండ్రెడ్ పెట్టాం సార్ నువ్వు మానిటర్ చేసి ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావు వన్ వన్ డ్రోన్ వన్ డ్రోన్ ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్స్ వస్తుంది దీంట్లో ఏమేమి వస్తున్నాయి సార్ ఇక్కడ రన్ చేస్తున్నావు కదా సార్ ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు ఎన్నో తెలుగు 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 అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది ఇప్పుడు డ్రోన్స్ అనే ఆపరేట్ అవుతున్నా చూపిస్తున్నావు అదే సమయంలో ఇక్కడ నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైంలో ఈ చేయగలుగుతున్నా ఇప్పుడు మనం దానికి ఆర్థమోజిక్ సర్వే చేయాలి సార్ మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్ ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది అవును సార్ దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా రియల్ టైంలో కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా ప్రోగ్రామింగ్ చేస్తే కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీకి కానీ అందరికి అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు మనం చేసుకోవచ్చు సార్ మన డిపార్ట్మెంట్ లో మనం ఒక వింగ్ డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్ ఆ వింగ్ లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజెక్ సర్వేస్ లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్ లో ఒక టీమ్ డిప్లై చేస్తే మనం ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయినా వర్క్ దీనివల్ల సార్ ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్ మనకు ఇది అంటే కరప్షన్స్ ఉంటాయి కదా సార్ కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు ఇంకోటి డీలే ఆఫ్ టైంని మనం కూడా అవాయిడ్ చేయచ్చు సార్ ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్ సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక సిక్స్ మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ వన్ ఇయర్ అయ్యేది వితౌట్ మానిటరింగ్ మనం ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినా కూడా ఆ సిక్స్ మంత్ టైంలో మన ఒక జనరేషన్కే చాలా ప్రొడక్టివిటీ వస్తుంది ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటిగా సార్ మాకు ఈ క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్ సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ పదహైదు వంద పదహైదు వేల నుండి పద్దెనిమిది వేల వరకు మట్టి పని ఎవ్రీడే చేస్తాం సార్ దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్ ఇప్పుడు అక్కడ రాక్ బ్యాక్ వేస్తామని చూశారు సార్ అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం సార్ ఏదన్నా షార్ట్ ఫాల్ అయినాం అనుకోండి సార్ నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్ అమ్మని చెప్పి చెప్తూ ఉన్నాం సార్ ఇంకొక సార్ ఇంకేంటి ఇంకేమున్నాయి సార్ మీరు సార్ ఓవరాల్గా సార్ మనము ఇక్కడ లైనింగ్ కూడా ఫేజ్ టూలో బాగా జరుగుతుంది సార్ ఇప్పుడు ఇప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్ అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ ట్రాన్సిగ్నేటర్లు కానీ సార్ బ్యాచింగ్ ప్లాంట్లు కానీ తర్వాత సిస్టమేటిక్గా వస్తుంది సార్ షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేసాం సార్ ఇప్పుడు షార్ట్ క్రిటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్కి చేయగలుగుతున్నాం సార్ సో దాంతో షార్ట్ కిటింగ్తో మనం అనుకున్న ట్యాంక్ చేయాలని దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్ బిఎస్ఆర్ ఉన్నారు సార్ ఎస్ఆర్ ఉన్నారు సార్ ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్ వీళ్ళందరూ సాయశక్తుల నాలుగు ఏజెన్సీ నాలుగు సార్ కృషి చేసి అని నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కా సార్ అందరికీ వాళ్ళలో వాళ్ళకే పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్ అందరూ అందరూ సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్ సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు విధిగా వాటర్ ఎక్కువ వర్షాలు ఎక్కువ పడడం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్ ఏప్రిల్లో సార్ సో దాంతో మాకు నీళ్లు డీవార్టింగ్ చేయడం కానీ హ్యాంపర్ అవుతుంది సార్ రెండు మూడు రోజులు లైనింగ్ అప్పుడు మనం ఏరియా చేసుకుంటాం సార్ ఆ ఏరియా మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ క్లియర్ చేసుకుని చేసుకుంటే ఈ రీచ్లో హాడ్రాక్ కూడా చాలా ఎక్కువ ఉంది సార్ థర్టీ మీటర్స్ సరే దానివల్ల సార్ రండి సరే అడిగారు సార్ కేషు సార్ సరే అక్కడన్నా సార్ రండి Thank you.